ఐపీఎల్లో మహేంద్ర సింగ్ ధోని ఇంకో సీజన్ కొనసాగడం సందేహంగానే ఉంది. ఈ ఏడాది అతను ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటిస్తాడని అనుకున్నారు. కానీ సీజన్ చివరిలో అలాంటి ప్రకటన అయితే రాలేదు. అయితే తాజా పరిణామాలు చూస్తుంటే ధోని వచ్చే సీజన్లో ఆడటం అనుమానమే. ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్గా ఉన్న రిషబ్ పంత్ వచ్చే సీజన్కు CSKకు మారనున్నట్లు సమాచారం. ధోని స్థానాన్ని పంత్తో భర్తీ చేయడాన్ని చెన్నై చూస్తుంది. ధోని వచ్చే ఏడాది ఆడుతాడో లేదో కానీ పంత్ మాత్రం ఢిల్లీని వీడి CSKతో కలవడం ఖాయమంటున్నారు. మరోవైపు లక్నో కెప్టెన్ kl rahul ఆ జట్టుకు గుడ్ బై చెప్పి బెంగళూరులో చేరనున్నాడు. గత సీజన్లో లక్నో యజమాని రాహుల్ను బహిరంగంగా తిడుతున్నట్లు కనిపించిన వీడియో దుమారం రేపింది. ఈ విషయంపై అప్పుడు సోషల్ మీడియాలో బాగా చర్చ జరిగింది. మరి చూడాలి పంత్ ఏ ఏ జట్టుకు ఆడతారో ఏంటో మరి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.